ప్యూ రీసెర్చ్ రైట్ సర్వే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎస్పెషల్లీ ప్రజలకు డెమోక్రసీ పైన ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ప్రజలకు డెమోక్రసీ పైన ఏ విధంగా ఉద్దేశం ఉందనే విషయాన్ని వీళ్ళు రీసెర్చ్ చేశారు. ఎస్పెషల్లీ ఇది థింక్ ట్యాంక్ రైట్ వాషింగ్టన్ అనే విషయం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలా. So Washington right DC, okay right. So దాదాపు 23 కంట్రీస్ మీరు స్టడీ చేశారు. దీంట్లో ఎస్పెషల్లీ సాటిస్ఫాక్షన్ ఓవర్ డెమోక్రసీ అంటే ఇవాళ మరి డెమోక్రసీ పైన ప్రజల యొక్క ఉద్దేశం ఎట్లా ఉందనే విషయం అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ గవర్నెన్స్ అనేది ఇక్కడ బారోమీటర్, ఏ రకంగా పరిపాలన చేస్తున్నది ఇక్కడ వెరీ ఇంపార్టెంట్. దీంట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఎవరంటే స్వీడన్, సెకండ్ ర్యాంక్లో ఉంది ఇండియా. కాబట్టి ఇండియా లోపల మనకు ఎన్నో రకాల ఇవాళ బిహేవియర్స్, ఎన్నో రకాల మనకు యాటిట్యూడ్స్ రైట్ ఇక్కడ ఉన్నప్పటికీ వాళ్ళు డెమోక్రసీకి ఎస్ మరి కట్టుబడి ఉన్నారు. అందువల్ల ప్రపంచంలో మనం ఇలా సెకండ్ ర్యాంక్ ఉన్న విషయం అర్థం చేసుకోవాలి. అంటే 74% ఆఫ్ పీపుల్ ఇండియాలో కూడా డెమోక్రసీని లైక్ చేస్తున్న విషయం అర్థం చేసుకోవాలి. అతి తక్కువగా ఉన్నది Greece, only 90%. So India is in good condition according to Pew right research survey అనే విషయం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇవాళ ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నో జాతులు ఉన్నాయి. అయినప్పటికీ ప్రజలు శాంతిగా ఉంటున్నారు, డెమోక్రసీకి కట్టుబడి ఉన్న విషయం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. Thank you.